చూసారుగా ఎట్లుందా? సో
దుక్కికైతే 7 లీటర్లు కాలుతుందండి. మన గొర్రె అయితే 2 మ్యాక్సిమం ఇక 2 లీటర్లు అయితే కాలింది గొర్రెలకైతే, 9 చక్కల గొర్రు. ప్లౌ దుక్కి అయితే కనుక 7 లీటర్లకి మాకు సరిపోతుంది. సో ఆయిల్ మైలేజ్ కూడా అసలు చూసుకోక్కర్లేదు, బాగానే వస్తుంది.
నాకు మేము సెకండ్స్లోనే తీసుకున్నాం అప్పుడు. సో నాకైతే ఇప్పటి వరకు అంటే వాళ్ళు ఏదో పెద్దగా వాడలేదు యాక్చువల్గా. సో నాకు అప్పుడు 65,000కే ఏమో నేను కొన్నాను, బ్లేడ్లు నేను వేసుకున్నాను. ఇప్పటికి 2 సార్లు మేము బ్లేడ్లు మార్చాము. అయినా కానీ ఇప్పుడు నాకు 2018 మోడలు. సో నాకు ఇప్పుడు అమ్మాలన్నా ఒక 75,000 80,000 వరకు కూడా పోయే అవకాశం ఉంటుంది. సో ఇది సో మందు కొట్టాలి, కంది శాలకైనా వైఫర్లు ఉన్నాయి, అది ఆటోమేటిక్గా కొట్టే వైఫర్లు ఉన్నాయి. సో మనుషులతో కూడా కొట్టడానికి కుర్చీలు, మామిడి తోట ఉంది కాబట్టి మామిడి తోట 11 ఎకరాలకు కొట్టాలి కాబట్టి సో మేము కుర్చీలు కూడా అట్లానే ఉంచుకున్నాం. వెనకమాల మటుకి మామూలుగా కందికి కొట్టినా పెసరకు కొట్టినా మినుముకు కొట్టినా సో అదైతే మేము వాడతాం అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసరికి మొక్కజొన్న కానీ పెసరు కానీ సో వేసుకునేటప్పుడు సో ఈ మిషన్ వాడతాము. హెవీ అయితే కనుక ఇసుకలోకి వెళ్ళినప్పుడు రాదనమాట. సో వచ్చేసరికి కొత్తది అనమాట, మొన్న సబ్సిడీలో బుక్ చేసాం, 20,300కు వచ్చింది అది గొర్రు. వర్షం అయితే బాగా వస్తుంది. హాయ్ అండి, నమస్తే నీ కమల్ని. నాకు ఒక 9 రోజుల క్రితం ఒక పవన్ అనే రైతు అయితే మీరు sonalika ట్రాక్టర్ వాడుతున్నారు కదన్నా, సో ఒకసారి రివ్యూ చేయండి అన్న అని చెప్పి ఒక కామెంట్ అయితే రావడం జరిగింది. యాక్చువల్గా మనకి ఈ కంటెంట్ సంబంధం లేదు. యాక్చువల్గా ఏంటంటే బయట మీరు ఏ వీడియోలు చూసినా కానీ అక్కడ ఆ ప్రోడక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి చిన్నగా ఒక నెంబర్ ఇస్తారు. సో వాళ్ళకి కాంటాక్ట్ అవుతారు అనేది ఎక్కువగా, అంటే ఒక 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా తీసుకొని వీడియోలు చేస్తూ ఉంటారు. కానీ నాకు ఈ కంటెంట్కి అసలు ఎలాంటి సంబంధం లేదు. యాక్చువల్గా నేను రివ్యూలు అంటే టెక్ ఛానల్స్ ఈ ట్రాక్టర్ గురించి వాటి గురించి రివ్యూలు కానీ నాకైతే సంబంధం లేదు. కానీ ఆ రైతు మన వీడియోలు మనకి చేసేదేంటి, మనం సీడ్ గురించి కానీ లేదంటే పెస్టిసైడ్స్ గురించి కానీ కొంచెం డిఫరెంట్గా మనం కంటెంట్ అందిస్తూ ఉంటాం. బట్ కాకపోతే ఆ రైతు అడిగారు కదా, అలాంటి రైతులు ఇంకా చాలామంది జెన్యూన్ రివ్యూ అనేది చాలామంది తెలుసుకోకపోవచ్చు. సో కొంతమేర ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో ఆ రైతు అడగంలోనే నేను చేస్తా అన్నా అని చెప్పి చెప్పడం జరిగింది. ఇంటికి వెళ్ళిన తర్వాత చేస్తాను మా ఊరు అన్న తర్వాత. సో నేను ఇప్పుడైతే మా విలేజ్కి అయితే రావడం జరిగింది. మాది వచ్చేసరికి మధిర నందిగాంకి బోర్డర్లో ఉంటుంది. సో విజయవాడకి ఒక 50 కిలోమీటర్ల దగ్గరలో ఉండడం జరుగుతుంది. సో ఇక్కడ మనం ఒకసారి అసలు ట్రాక్టర్ ఎంచుకోవాల్సిన పద్ధతి ఏంటి అంటే, మనం బాడీకి వెళ్తే కొంచెం హెచ్పి అనేది ఎక్కువ ఉండాలి. 42, ఇది 42 HP, కానీ 45 HP ఉంటే కనుక కొంచెం బెటర్గా ఉంటుంది బాడీకి వెళ్తే. లేదు మన సొంత పొలమే దున్నుకొని పెట్టేదైతే కనుక ఒక రకంగా ఉంటుంది. లేదంటే మనకి రోడ్డు తోలకం ఎక్కువ ఉంటుందంటే ఒక రకమైన బండి ఎంచుకోవాల్సి ఉంటుంది. మీరు బండి అనేది మీరు రేపొద్దున అమ్మితే రీసేల్ ఉంటుందా లేదా అన్నది కూడా ఒక ఐడియాలజీ ప్రకారం మీరు తీసుకోవాల్సి ఉంటుంది. సో ఏ కంపెనీ అయినా కానీ చాలా వరకు కూడా బాగానే ఉంటాయి. సో ఉన్న ప్రాబ్లమ్స్, దాంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి, రేపొద్దున మనం ఏంటిది అనేది, అంటే ప్రైస్ విషయంలో కానీ డిఫరెన్స్ ఉంటుంది, లేదంటే రేపొద్దున అమ్మేటప్పుడు విషయంలో డిఫరెన్స్ ఉంటుంది. కొన్ని కొన్ని ఒక్కొక్క మోడల్లో ఒక్కొక్క రకమైన ప్రాబ్లమ్స్ అయితే ఉండడం అయితే జరిగింది. వాటి గురించి మాట్లాడుతా ఈ బండి గురించి మీకు రివ్యూ ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో మీరు ఫస్ట్ పాటలు చేద్దాం అనుకుంటే, ఇప్పుడు స్వరాజ్ కంపెనీ గురించి మాట్లాడుకుంటే 735, 744 అనేది రెండు ఉంటాయి. సో మీరు 744 వెళ్తే కొంచెం ఆయిల్ మైలేజ్ తక్కువ వస్తుంది రోడ్డు తోలకానికి వెళ్తే. అదే 735కి వెళ్తే మీకు మైలేజ్ వస్తుంది. బట్ కాకపోతే వ్యవసాయంలో మీకు అంటే మరీ ఎక్కువ దుక్కులు దున్నాలి, గట్టి దుక్కులు దున్నాలి అంటే కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటుంది. సో రీసేల్ విషయంలో 735 బాగుంటుంది, 744 తక్కువ ఉంటుంది 744 వచ్చేసరికి. సో ఇలా వ్యత్యాసం ఉంటుంది. సో మీరు ఏ కోవలోకి చెందుతారు? సో మీరు ట్రాక్టర్ అనేది మీ సొంతంగా వాడుకొని అక్కడ పెట్టుకునేదా, లేదంటే కిరాయికి పెట్టుకునేదా అనేది ఆలోచన చేసుకొని మీరు బండి అయితే కొనుక్కోవాలి. సో నేను అసలు ఈ బండి అనేది కొనడానికి కారణం ఏంటంటే, అంతకుముందు నాకు స్వరాజ్ బండి ఉండేది. సో అది లివర్ అడ్జస్ట్మెంట్ కిందకి మూవ్ చేసినప్పుడు లివరు ఎక్కువగా దిగిపోయేది, కొంచెం పైకి అనంగానే ఊరికినే మొత్తం పైకి లేచి వచ్చేది. సో ఆ కంప్లైంట్ వల్ల రిపేర్కి వెళ్ళినప్పుడు ఒక 80-85 వేల రూపాయల షోరూమ్ బిల్ అయితే రావడం జరిగింది. సో దాని తర్వాత మనకి అర్థమైంది ఏంటంటే, మనం ఎప్పుడూ కూడా ఆ కంప్లైంట్స్ కానీ అలాంటి వాటిలో ఉన్నప్పుడు మన చేయి దేశపోయి మన బండ్లు అట్లా రిపేర్కి ఇవ్వకూడదు అని చెప్పి నాకు అర్థమయ్యి, అప్పుడు నాకు పోయినసారి 2014 నుంచి 2019 వరకు టీడీపీ గవర్నమెంట్ టైంలో రైతు రథం మీద నాకు 1.5 లక్షలు సబ్సిడీ మీద రావడం జరిగింది. యాక్చువల్గా మీరు కూడా అలా ట్రై చేయండి. ఎందుకంటే చాలామంది వీటిని వదిలేసి ఏదో బండి తెచ్చాం కదా అని చెప్పి చాలామంది అనుకుంటారు. ఇక్కడ ఎంపీ కోటాలో 1 లక్ష రూపాయలు లేదంటే ఇలాంటి పథకాలు వచ్చినప్పుడు 1.5 లక్షలు సేవ్ అయిందంటే రైతుకి ఎంతో కొంత వడ్డీ మందం తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంత ఆ రకంగా ట్రై చేయండి. నేనైతే ఆ రైతు రథం మీద అయితే నేను ఈ వెహికల్ తీసుకొచ్చాను. నాకు అప్పుడు 1.5 లక్షలు ఎంతో సబ్సిడీ వచ్చింది, 2 లక్షలు ఐడియా లేదు, బట్ 1.5 లక్షలు 2 లక్షల మధ్య, 1.5 లక్షలు అనుకుంటా, 1.5 లక్షలు రైతు రథం వచ్చింది. నా పాత బండి 2.5కి ఇచ్చాను, అంటే 4 లక్షల బాగా నేను ఇది 2 లక్షలు ఏమో కట్టి తీసుకొచ్చాను అనమాట ఈ వెహికల్ sonalika ట్రాక్టర్. అప్పుడు 740 ఇది వచ్చేసరికి. సో ఇది నాకు సొంతంగా, సో 40 ఎకరాలు వ్యవసాయం చేసి ఇక్కడ చెట్టు కింద కానీ అక్కడ షెడ్లో కానీ ఉంటుంది కంపల్సరీ. సో అంతకు మించి దమ్ములు చేయడం కానీ సో అలాంటిది ఏం లేదు. మాకంతా మెట్ట పొలమే. నాకు మాగాడి ఉన్నా కానీ దానికి కావాలి అనుకుంటే ఆ 2 ఎకరాల కోసం వీల్స్ తగిలేయడం కానీ లేదంటే బండిని బురదలో దించడం కానీ సో చేయమన్నమాట. ఎందుకంటే ఒకసారి ఏదన్నా వాటర్ అనేది గేర్ బాక్స్లోకి వెళ్ళినాయి అనుకుంటే ఖచ్చితంగా కూడా మళ్ళీ 10-15 వేల రూపాయలు ఖర్చు అయింది. సో అందుకని మేము దమ్ములోకి అయితే దించం అనమాట. సో దమ్ముకు కూడా ఈ sonalika అయితే కనుక చాలా బాగుంటుంది, మైలేజ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మెయింటెనెన్స్ చాలా తక్కువ. నాకు ఫస్ట్ వచ్చేసరికి ఇది మెయింటెనెన్స్ 740 మాకు సరిపోద్దని తీసుకున్నాము. నాకు 100 గంటల్లోనే రేడియేటర్ కంప్లైంట్ వచ్చింది. అది రేడియేటర్ వర్క్ చేయట్లేదు వచ్చిన తర్వాత. సో కంపెనీ వాళ్ళకి ఫోన్ చేస్తే ఎమ్మటే విజయవాడ షోరూమ్ వాళ్ళు నాకైతే రీప్లై చేసి ఫ్రీగానే ఇచ్చారనమాట. సో వాళ్ళు ఇచ్చిన తర్వాత నాకు ఇప్పటి వరకు కూడా ఇంజన్ ఆయిల్ మార్చుకుంటూ వస్తూ ఉన్నాను. సో 2800 గంటలు ఈ వెహికల్ అయితే, అంటే ఈ ట్రాక్టర్ 740 అనేది నాకు తిరగడం జరిగింది. సో నాకు ఇప్పుడు 2018లో తీసుకుంటే 2025లో టైర్లు మార్చాను, ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ. అంటే 7 సంవత్సరాలకి 2800 గంటలు మాత్రమే తిరిగింది. దాంతోపాటు ఒకసారి సింగిల్గా నేను టైర్లు మార్చడం జరిగింది. నేను అందుకే ఈ బండి కూడా మారుద్దాం అనుకున్నా, బట్ కాకపోతే మారిస్తే ఏది తీసుకోవాలో అనేది అర్థం కాలేదు. ఎందుకంటే ప్రైజెస్ అన్నీ కూడా బాగా పెరిగిపోయినాయి. సో ఏం తీసుకోవాలో అర్థం కాలేదు. కొన్ని వేరే తీసుకుందామన్నా మనకి జాండీర్కి వెళ్దామంటే కొంచెం మెయింటెనెన్స్ ఎక్కువ, ప్రైస్ ఎక్కువ. సో మన బండి ఇచ్చినా కానీ ఇంకా కూడా చాలా కట్టే ఉంటాయి. సో లోన్ పెడతామంటే మీకు కారు కంటే కూడా లోన్ ఎక్కువ, అంటే వడ్డీ రేట్ ఎక్కువ. సో కారు కొంటే వడ్డీ రేటు చాలా తక్కువ, 7% ఇస్తే. సో ఇది వచ్చేసరికి మీకు 14-13% దాకా ఉంది. సో అంటే వడ్డీ పర్సంటేజ్ అనేది ఎక్కువ, వడ్డీ ఎక్కువ రేటు పడింది. ఎందుకంటే ఫ్రీగా జల్సా చేసే వాళ్ళకేమో ఫ్రీగా తక్కువ వడ్డీకి ఇస్తున్నారు. సో ఇలా రైతుకి ఇలా చేసే వాళ్ళకి ఏమో రైతు దగ్గర ఈ వడ్డీలు వేస్తున్నారు. సో అసలే వ్యవసాయం అంతంత మాత్రంగా ఉంటుంది కాబట్టి సో అందుకని ఎక్కువ రేట్ వేస్తున్నారు నాకు తెలిసి అయితే. సో ఈ sonalika విషయానికి వస్తే కనుక మీకు బండి అయితే కనుక చాలా హైట్ ఉంటుంది. బైలార్స్ బండి ఎక్కిన ఫీలింగ్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో దాంతోపాటు మీ కటింగ్ కూడా చాలా, స్టీరింగ్ కూడా చాలా ఫ్లెక్సిబుల్గా ఫ్రీగా ఉంటుంది. అంటే మామూలుగా పవర్ స్టీరింగ్కి మీకు ఎట్లాగైతే ఫీలింగ్ ఉంటుందో సో దానికి ఒక 30% అటు ఇటుగా ఫీలింగ్ ఉంటుంది. ఎందుకంటే నేను అంతకుముందు స్వరాజ్ వాడినప్పుడు అది చాలా హార్డ్గా ఉంటుంది మీకు స్టీరింగ్ అనేది. సో అది మందళ్ళు అంటే పాట్లు, పత్తిలో పాట్లు చేసినా మిరపలో పాట్లు చేసినా కానీ అది దీనిలాగా కట్ అయ్యి గబక్కన రాదనమాట. ఫర్గూషన్ బండి కూడా బాగా ఫ్రీగా తిరిగి వచ్చింది, మహీంద్రా కూడా ఫ్రీగా తిరిగి వచ్చింది. కానీ ఇది కూడా ఫ్రీగానే తిరిగి వచ్చింది. ఎందుకంటే బండి స్వరాజ్ కొంచెం బార్ ఎక్కువ ఉంటుంది. సో ఇది కూడా బార్ ఎక్కువే ఉంది, కానీ నాకు ఇది కొంచెం ఫ్రీగానే తిరిగి వస్తుంది అనమాట బ్రేక్ పట్టుకోంగానే. సో వాటికి వీటికి కంపేర్ చేసినప్పుడు కొంచెం నాకు అది వ్యత్యాసం కనపడ్డది. ప్రైస్ విషయంలో నేను అది ఇది ఎక్స్చేంజ్ ఇచ్చినప్పుడు నాకు ఇది కొంచెం తక్కువ ప్రైస్కి వచ్చింది. వేరే వాళ్ళు నా బండి ఇచ్చి రైతు రథం పథకం కింద 1.5 లక్షలు ఇచ్చినప్పుడు నాకు ఒక 4 లక్షల రూపాయల వరకు కూడా ఎక్కువ అమౌంట్ అడిగారు. సో నేను 2-2.5 లక్షలు ఇచ్చి ఈ బండి తెచ్చాను. నేను అప్పుడు 2.20 2.30 అట్లా ఇచ్చేసి బండి తెచ్చాను. అంటే నాకు అక్కడ ఒక 1.5 లక్ష వరకు కూడా తగ్గినాయి అనమాట. ఇప్పుడు నేను స్వరాజ్ అడిగాను, దాంతోపాటు జాండీర్ అడిగాను, మహేంద్ర అడిగాను. సో అవన్నీ అడిగినప్పుడు కొంచెం తక్కువకి వచ్చింది కదా, నాకు సొంత వ్యవసాయమే కదా. సో ఆ డబ్బులు నేను లోన్ పెట్టుకోకుండా డైరెక్ట్గా కట్టుకుంటే కనుక నాకు ఆ వార రేపొద్దున 1 లక్ష తక్కువ పోయినా ఇప్పుడు ఆల్రెడీ 1.5 లక్ష తక్కువ కొంటున్నాను కదా బండి అనే ఫీలింగ్తో నేను ఈ బండి కొన్నా. నాకు మెట్ట వ్యవసాయమే, సో బాగానే ఉంది. కానీ మీకు మహేంద్రాతో కంపేర్ చేసినప్పుడు ఏంటి అంటే మహేంద్రా మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది. సో ఇదేంటి అంటే కొంచెం మీకు మెయింటెనెన్స్ తక్కువ. సో లో కాస్ట్లో వస్తుంది. రేపొద్దున అమ్మేటప్పుడు కూడా కొంచెం తక్కువ ధరకు పోద్ది. వేరే ఇప్పుడు మహేంద్ర అమ్మితే 4 లక్షలు పోతే ఇది 3 లక్షలు 2,80,000కే పోద్ది. సో అది చెప్తున్నాను. సో కాకపోతే మీకు తక్కువ రేట్లో వస్తుంది కొంచెం. సో దాంతోపాటు మెయింటెనెన్స్ జీరో మెయింటెనెన్స్. ఇది ఓన్లీ ఇంజిన్ ఆయిల్ మార్కే నేను ఇప్పటి వరకు మార్చాను. ఇప్పటి వరకు కూడా నేనేమి పట్టుకోలేదన్నమాట. సో మీరు చూడొచ్చు, బండి ఇంటి దగ్గర ఉన్నా కానీ కొంచెం కలగా అనిపిస్తుంది. సో నేను బడ్జెట్లో వస్తుందనే కాన్సెప్ట్లోనే ఈ బండి అయితే కొనడం జరిగింది. నాకు ఇప్పటి వరకు అయితే బాగానే ఉంది, నాకు అంత ఇబ్బంది పెట్టలేదు. కానీ మీకు హైగా లోడ్, బాగా హెవీగా లోడ్ పట్టిద్ది బండి, బాగా లోడ్లు లాగాలి, ట్రక్కు కూడా ఇసుక లాంటిదో లేదంటే కనుక బురదల్లోనో బాగా తిరగాలి అనుకున్నప్పుడు కొంచెం మహీంద్రా అనేది కొంచెం గ్రిప్, టైర్ గ్రిప్ అనేది ఇది కొంచెం వదిలేస్తే ఆడే తిరుగుతూ ఉంటుంది. అదే అది వచ్చేసరికి కొంచెం గ్రిప్ బట్టి కొంచెం అంగుళం అంగుళం ముందుకు కదులుతున్నట్టు ఫీలింగ్ అయితే నాకు అనిపిస్తూ ఉంటుంది అబ్జర్వేషన్లో. సో ఎందుకంటే నేను ప్రతిదీ కూడా నేనే, సో దీని కంప్లైంట్ వచ్చినా నేను బండి కొనాలన్నా, మా ఇంట్లో ఏదైనా వెహికల్ ఏదైనా తీసుకోవాలన్నా కానీ, ఒక గొర్రు కొనాలన్నా, ప్లవ్ కొనాలన్నా, సో ఎక్కడ సబ్సిడీలు వస్తున్నాయి, ఎక్కడ ఆ డబ్బులు ఏదైనా ఆదా అవుతాయా అని చెప్పేసి నేను అన్నీ కూడా జాగ్రత్తగా చూసుకుంటాను అనమాట. సో ఎక్కడ 100 రూపాయలు సేవ్ అవుతాయి అన్నా కానీ 10 షోరూములు ఎంక్వైరీ చేసి 10 చోట్ల ఎక్కడ తక్కువ అవుతుందో కనుక్కొని నాకు దగ్గరలో ఉన్న షోరూంలో ఆ షోరూంలో ఎక్కడ తక్కువకి ఇస్తా అన్నాడు అని చెప్పి అడిగి గీసులాడి తీసుకునే మనస్తత్వం నాదైతే. సో ఎందుకంటే మనకి చిన్న రైతు వారీగా వచ్చాం కాబట్టి 100 రూపాయలు కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో నాకు వెహికల్ కనుక గమనిస్తే, సో ఇప్పటి వరకు 7 సంవత్సరాలకి నేను టైర్లు వేసాను. సో ఇక్కడక్కడ కూడా డిస్క్ కొత్త డిస్క్ ఉన్నట్టుంది. సో మా వాడకం చూడు ఎట్లుందో. సో ఇక్కడ ఇంకా కూడా లేబుల్ కూడా బాగాలేదు ఒకసారి. సో ఈ లేబుల్ ఎల్లో కలర్లో బండితో పాటు వచ్చింది. ఏంటిది ఇది? ఎక్స్పోర్ట్ క్వాలిటీ అని చెప్పి ఇక్కడ ఒక లేబుల్ ఉంది. సో హెవీ డ్యూటీ అని చెప్పేసి ఒక లేబుల్ వేసి ఇచ్చారు. సో ఆ లేబుల్ కూడా అలానే ఉంది. సో ఇప్పటి వరకు కూడా నేను ఈ రాడ్స్ కానీ, ఈ బెండ్ అవ్వడం కానీ, లేదంటే ఇవన్నీ ఇరిగిపోవడం కానీ, ఇప్పుడు <laughs> ఇవన్నీ చాలామంది ట్రాక్టర్లకి ఒక 5-6 నెలలు అయితే చాలు గుల్ల గుల్ల కొట్టేసే అడుగుతారు. మా ఫాదర్ కూడా ఏం చేస్తారంటే, ఈడ ఏదైనా గీత పడ్డదంటే డ్రైవర్ని అడుగుతాడు. సో ఈడ ఎందుకు గీసుకుపోయింది అని చెప్పి అడుగుతాడు. సో ఎందుకంటే వాళ్ళకి కూడా కొంచెం జాగ్రత్త ఉంటుంది. బండి వెనక కూడా మా ఫాదర్ వెళ్తూ ఉంటారు, మా ఫాదర్కి డ్రైవింగ్ రాకపోయినా. సో అందుకని బండి అయితే మేము మాకు ఎలాంటి ఇబ్బంది పెట్టలేదు. సరిపోని వ్యవసాయం చేసుకునే వాళ్ళకి, సో అంటే బాగా గుల్ల కొట్టేసి వదిలేసే వాళ్ళకంటే కూడా సరిపోను వ్యవసాయం చేసే వాళ్ళకి బండి చాలా బాగుంటుంది. సో మాకు 40 ఎకరాల వ్యవసాయం 2800 గంటలు తిరిగింది కాబట్టి నాకైతే ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. సో బండి అయితే మీకు బాగుంటుంది, బాగా అఫీషియల్గా ఉంటుంది బండి, లుక్ బాగుంటుంది, కటింగ్ బాగుంటుంది, స్టీరింగ్ కూడా స్వరాజ్తో కంపేర్ చేసినప్పుడు చాలా పాజిటివ్గా ఉంటుంది, ఈజీగా కట్ అవుతూ ఉంటుంది. సో అంతా కూడా బాగానే ఉంటుంది. మీకు హైడ్రాలిక్ సమస్యలు కూడా దీనికైతే లేవు. సో గేర్ బాక్స్ సమస్యలు కూడా ఏమీ లేవు. సో కాకపోతే ఇదేంటంటే మేము అప్పుడు సైడ్ గేర్ తీసుకున్నాం, అయినా కానీ సైడ్ గేర్ కూడా నాకు ఇప్పటి వరకు క్లచ్ కంప్లైంట్లు కానీ ఇది కానీ అసలు ఏమీ రాలేదు. సో బండి కూడా సెల్ఫ్ మోటార్ కానీ బ్యాటరీ కానీ, సో నేనైతే ఒకసారి బ్యాటరీ మార్పిచ్చాను. సో అంతకు మించి అయితే కనుక ఏం లేదు.
సో బండి అయితే చాలా బాగుంటుంది. సో నేను హైట్ కాబట్టి సో నాకు కూడా చాలా ఇష్టం అనమాట ఈ బండి. సో నేను వచ్చినా కానీ కారు దోలుండి కూడా సో నేను చెక్ చేస్తా ఎలా ఉంది ఏందనేది చూసుకొని ఏదైనా కంప్లైంట్ ఉంటే మెకానిక్ చెప్తాను. ఏదైనా బ్రేకులు ఊరికే అడ్జస్ట్మెంటు, క్లచ్ అడ్జస్ట్మెంటు ఎప్పుడన్నా చేస్తూ ఉంటారు కానీ బ్రేకులు అడ్జస్ట్మెంటు. సో అంతకు మించి అయితే మనం ఎప్పుడు ఇంజన్ ఆయిల్కి మించి ఎప్పుడు పెట్టలేదు. ఆ ఇంజన్ ఆయిల్లో కూడా 4000, 4200తో మెయింటెనెన్స్. అంటే ఇంజన్ ఆయిల్ కూడా మేము పర్ఫెక్ట్గా మార్చలేదనే, అంటే మార్చలేదంటే తక్కువ వ్యవసాయం చేస్తాం కాబట్టి ఇయర్లీ 8 నెలలకి 9 నెలలకి ఒకసారి మారుస్తాము. సో అంతకు మించి కూడా ఎక్కువగా మార్చలేదు మేము. సో గేర్ ఆయిల్ లీకేజ్లు కొంతమంది కొన్ని కొన్ని వెహికల్స్కి ఏంటంటే ఈ కొమ్మల దగ్గర లీకేజ్లు ఉంటాయి. సో దీనికి కూడా, దీనికి ట్రక్కు తోలకాలు కానీ ఎక్కువగా ఇట్లా ఎత్తేసినప్పుడు ఈ కొమ్మల దగ్గర లీకేజ్లు ఉంటాయి. సో ఈ బండికి అయితే ఆ లీకేజ్లు కూడా అసలు ఏమీ లేవు. సో మీకు ఈ మడ్గార్ రేకులు కూడా ఈజీగా తుప్పు పట్టేసి బెజ్జాలు పడతా ఉంటాయి. సో దీనికైతే ఆ ప్రాబ్లం అయితే లేదు ఇప్పటి వరకు. సో లివర్లు కానీ లివర్ కంప్లైంట్లు కానీ, సో ఇది అంతకుముందు మాకు ఈ లివర్ కంప్లైంట్ వల్లే మనం బండి మార్చాం అనమాట అప్పుడు. సో ఎప్పుడైనా కానీ మీరు బండి సెకండ్ తీసుకున్నా కొత్తది తీసుకున్నా, కొత్తది తీసుకుంటే ఇబ్బంది లేదు, సెకండ్స్ తీసుకున్నప్పుడు ఖచ్చితంగా కూడా బండి 1,00,000 రూపాయలు ఫస్ట్ పెట్టేటప్పుడు 1,00,000 రూపాయలు పెచ్చైనా పర్లేదు కానీ మీరు అన్నీ ఈ లివర్ కంప్లైంట్లు ఉన్నాయా లేవా అనేది ప్లవ్ తగిలించుకొని, సో ఏదన్నా మెత్తదనం వస్తేనేమో లోపల దిగిపోద్ది, మరి పైది గట్టి నేల ఉంటేనే పైకి లేపే కంప్లైంట్ ఉంది అంటే కనుక ఈ దుక్కి వ్యవసాయం ఎవరైతే బెట్ట పొలం చేస్తూ ఉంటారో వాళ్ళకి కొంచెం ఇబ్బంది పెడతా ఉంటుంది. సో దమ్ములకైతే కనుక ఇది ఎక్కువగా తీసుకుంటారు, sonalika ఎక్కువగా దమ్ముకు కూడా చాలామంది ప్రిఫర్ చేస్తారు. ఒకసారి మీరు దమ్ములకు కూడా ఈ పశ్చిమ గోదావరి అటు మా ఫ్రెండ్ వాళ్ళు కూడా నాకు ఆ రోజు నేను వెహికల్ తీసుకునేటప్పుడు వాళ్ళు కూడా 2 ట్రాక్టర్లు తీసుకుని వెళ్ళారనమాట. సో ఇదండి దీని రివ్యూ అయితే కనుక. నాకు స్టీరింగ్ ఫ్రీగా ఉంటుంది, ఇంజిన్ కంప్లైంట్స్ అయితే లేవు. నెక్స్ట్ వచ్చేసరికి కొంచెం సౌండ్ వచ్చేసరికి కొంచెం ఎక్కువ వస్తుంది మహీంద్రా కంటే స్వరాజ్ కంటే కంపేర్ చేసినప్పుడు కొంచెం సౌండ్ డిస్టర్బెన్స్. సో మనకి జాండీర్కి వచ్చేసరికి అది పొగ కాళ్ళకు కొట్టిద్ది. సో ఇది అలా కొట్టదులే కానీ సౌండ్ డిస్టర్బెన్స్ ఎక్కువ ఉంటుంది. సో మీకు ఇంకా కొంచెం బెటర్గా ఉండాలంటే మెయింటెనెన్స్ ఎక్కువైనా పర్లేదు అనుకుంటే జాండీరు మహీంద్రా కూడా చాలా బాగుంటుంది. బట్ కాకపోతే మీకు అది కొంచెం హై బడ్జెట్, మీకు పద్దాకలు ఏదన్నా చిన్న చిన్న కంప్లైంట్లు వచ్చినా పద్దాకలు వెళ్తూ ఉండాలి. So time to times engine oil మార్చాలి. సో ఇది అలా కాకుండా ఒక స్వరాజ్ 735 ఎలాంటి మెయింటెనెన్స్ అయితే ఉంటుందో సేమ్ అలాంటి మెయింటెనెన్స్తోనే మీకు ఈ sonalika ట్రాక్టర్ 740 అయితే నాకు ఈ 7 సంవత్సరాలు అయితే రన్ అయింది.
సో కాకపోతే ఇది 7 సంవత్సరాల ట్రాక్టర్ లాగా ఉండదు అనమాట. ఎందుకంటే 2018 నుంచి 2025 వరకు కొన్న ట్రాక్టర్ లాగా అయితే ఉండదు. ఒకసారి మీకు స్టార్ట్ చేసి కూడా చూపిస్తాను మీకు, సో ఎలాంటి బీటింగ్ ఉందనేది. 2841 గంట అయింది ఇప్పటికి. చూద్దాం రండి ఒకసారి. చూసారుగా ఎట్లా ఉందా. సో వెహికల్ అయితే చాలా బాగుంటుంది. సో జుమ్మున అట్లా సింగిల్ హ్యాండ్లో మీకు కట్ చేసి కూడా చూపించాను. సో ఎక్సలెంట్ ఉంటుంది కటింగ్ కానీ, బ్రేక్ సిస్టమ్ కానీ, నెక్స్ట్ వచ్చేసరికి గేర్లు కానీ. సో సైడ్ గేర్లు తీసుకున్నా చాలామంది సెంటర్ గేరే ఇష్టపడతారు. సో సెంటర్ గేర్ అయితే కంప్లైంట్ ఉండవు అంటారు, బట్ నాకు సైడ్ గేర్ కూడా అయితే కంప్లైంట్ లేదు. సో కొంచెం హైట్ ఉన్న వాళ్ళకి కొంచెం సెంట్రల్ గేర్ అయితే కాలు పెట్టుకోవడానికి ఇబ్బంది. సో డ్రైవర్లు మ్యాక్సిమం హైట్ తక్కువ వాళ్ళే మా ఊర్లో అయితే ఉన్నారు. సో నాకైతే ఇబ్బంది లేదు. మనం ఎప్పుడు ఏదో లైట్గా ఏదో అటు ఇటు తిరగడానికో లేదంటే కానీ కూలోళ్ళు దించడానికో నేను తీస్తాను. సో అంతకు మించి అయితే లేదు కాబట్టి సో నాకైతే ఎలాంటి ఇబ్బంది లేదు.
సో ఇది ఓవరాల్గా అయితే. సో మీకు బండి అయితే కనుక చూడొచ్చు ఎట్లా తిరిగి వచ్చిందో ఇప్పుడు చూశారు కదా. సో సేమ్ బాగుంటుంది వెహికల్ అయితే. సో మీరు హీటింగ్ కానీ అవి కూడా ఏం కంప్లైంట్స్ అయితే లేవు. వెహికల్ అయితే sonalika అయితే లో బడ్జెట్లో 735 సేమ్ ఎలా ఉంటుందో సేమ్ మీరు అలానే వెహికల్ రన్ చేసుకునే వాళ్ళకైతే 735 తీసుకోవచ్చు. ఓకేనా? సో అది ఓవరాల్గా అయితే. సో దమ్ముకు కూడా బాగుంటుంది, ఎక్కువగా sonalika వాడుతూనే ఉంటారు. బట్ మీరు కొంచెం 1 లక్ష రూపాయలు 2 లక్షల రూపాయలు ఎక్కువ పెట్టుకుంటాను అనుకుంటే మీకు స్వరాజ్ కూడా లో మెయింటెనెన్స్, సారీ స్వరాజ్ 735 కూడా మీకు లో మెయింటెనెన్స్ ఉంటుంది, రీసేల్ ఎక్కువ ఉంటుంది. మహేంద్ర అయితేనేమో ఇంకా ఎక్కువ గ్రిప్ పట్టిద్ది అనమాట. అంటే ఇప్పుడు ఇక్కడ ఎక్కడన్నా ఉంది సో దిగబడుతుంది అనుకున్నప్పుడు కూడా ఇదేంటంటే ఓన్లీ టైర్లు తిరిగిపోతే అదేంటంటే కొంచెం గ్రిప్ పట్టిద్ది. సో మీ ఏరియాలో ఏది ఎక్కువ తీసుకుంటున్నారు, ఏది సర్వీస్ బాగుంది అనేది ఆలోచన చేసి తీసుకోండి. ఎందుకంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కటి నడుస్తూ ఉంటుంది. మా ఏరియాలో కొన్ని ఏరియాలో ఫర్గూషన్ నడుస్తుంటుంది, కొంతమంది మహేంద్ర నడుస్తుంటుంది, కొన్ని చోట్ల స్వరాజ్ నడుస్తుంటుంది, కొన్ని చోట్ల 843 XM దమ్ములకి కానీ వీటికి కానీ ఎక్కువగా ప్రిఫర్ చేస్తుంటారు. ఇప్పుడు కొద్దిగా 4 వీల్ డ్రైవ్ తీసుకుంటా ఉన్నారు. సో మీ అవసరానికి తగ్గట్టు తీసుకోవాలి. నాకు కూడా నెక్స్ట్ ఈసారి అప్గ్రేడ్ అయితే 4 వీల్ డ్రైవ్ తీసుకోవాలని ఉంది, ఎందుకంటే మాకు ఎక్కువగా దుక్కులు కాబట్టి. సో బెట్ట దుక్కులు దున్నేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటుంది అనమాట. సో ఇదండి ఓవరాల్గా అయితే. సో మీ అవసరాన్ని బట్టి మీరు వెహికల్ ఎంచుకోండి, మీ ఏరియాలో ఏది బాగుందో కూడా ఆలోచన చేసుకొని తీసుకోండి. ఈ sonalika అయితే జీరో మెయింటెనెన్స్, స్వరాజ్ లాగానే జీరో మెయింటెనెన్స్. మహేంద్రా వచ్చేసరికి కొంచెం మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది, ప్రైస్ ఎక్కువ ఉంటుంది. సో వాటితో కంపేర్ చేసినప్పుడు మీరు ఏది వచ్చినా కానీ ఒక పథకం అంటే ఒక ఏదన్నా 1 లక్ష రూపాయలు ఏదన్నా తగ్గితే కనుక ఎంపీ కోటాలోనే ఉన్న సబ్సిడీలోనూ వస్తేనే మాత్రమే వెహికల్స్ తీసుకోండి. ఎందుకంటే వెహికల్ తెచ్చిన తర్వాత మనం ఈఎంఐ కట్టాలంటే చాలా బర్డెన్ అవుతుంది అనమాట. సో ఎందుకంటే మనం ఏ వ్యవసాయంలో అసలు గిట్టుబాటు అయ్యే పరిస్థితే లేదు. సో అదైతే ఆలోచన చేసుకోండి. సో నేనైతే అప్పుడు ఇది కూడా సబ్సిడీలో తీసుకున్నాను ప్లవ్లో. సో అప్పుడు 10,000 13,000 12,000కు వచ్చింది. సో ఇది వచ్చేసరికి మేము పాత కుర్ర అనమాట. సో మనం ఏదన్నా చేయాలి అనుకున్నప్పుడు అంటే పాటలు చేసేటప్పుడు పీకి అన్నీ కూడా పాటలు చేయడానికైనా గొర్రెలు తోలుకోవడానికైనా, సో ఓన్లీ అంటే 9 చెక్కల గొర్రె కాకుండా ముక్కల గొర్రె తోలడానికి బిగించారు. సో ఇలా ఏదన్నా చేయాలి అనుకుంటే ఏదైనా పీకి ఆల్టరేషన్ చేయాలనుకున్నప్పుడు ఆ గొర్రెను వాడతాం అనమాట. సో రోటోవేటర్ ఉంది. సో రోటోవేటర్ కూడా నాకు మేము సెకండ్స్లోనే తీసుకున్నాం అప్పుడు. సో నాకైతే ఇప్పటి వరకు అంటే వాళ్ళు ఏదో పెద్దగా వాడలేదు యాక్చువల్గా. సో నాకు అప్పుడు 65,000కే ఏమో నేను కొన్నాను, బ్లేడ్లు నేను వేసుకున్నాను. ఇప్పటికి 2 సార్లు మేము బ్లేడ్లు మార్చాము. అయినా కానీ ఇప్పుడు నాకు 2018 మోడలు. సో నాకు ఇప్పుడు అమ్మాలన్నా ఒక 75,000 80,000 వరకు కూడా పోయే అవకాశం ఉంటుంది. సో ఎందుకంటే అప్పట్లాగా ఇప్పటికి కొత్త వస్తువు తీసుకున్న క్వాలిటీ అనేది వీటిలాగా రావట్లేదు అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇది మందు కొట్టే పంపు. సో ఇదేంటంటే మామిడి తోట కొట్టుకోవడానికి పైన సో వైఫర్లు కూడా ఉన్నాయి. సో వైఫర్లు కూడా ఉన్నాయి అనమాట. సో ఇది సో మందు కొట్టాలి కంది శాలకైనా వైఫర్లు ఉన్నాయి, అది ఆటోమేటిక్గా కొట్టే వైఫర్లు ఉన్నాయి. సో మనుషులతో కూడా కొట్టడానికి కుర్చీలు, మామిడి తోట ఉంది కాబట్టి మామిడి తోట 11 ఎకరాలకు కొట్టాలి కాబట్టి సో మేము కుర్చీలు కూడా అట్లానే ఉంచుకున్నాం. వెనకమాల మటుకి మామూలుగా కందికి కొట్టినా పెసరకు కొట్టినా మినుముకు కొట్టినా సో అదైతే మేము వాడతాం అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసరికి మొక్కజొన్న కానీ పెసరు కానీ సో వేసుకునేటప్పుడు సో ఈ మిషన్ వాడతాము. సో ఈ మిషన్ కూడా 2016లోదో ఏదో అనుకుంటా, 18లోదో. సో ఇప్పటికీ బాగానే ఉంది. సో మనం జాగ్రత్తగా వాడతాం కాబట్టి. సో ఇదండి ఓవరాల్గా. సో మనకి ఎక్కడా కూడా ఇప్పటికీ కూడా పెయింట్ పోకుండా జాగ్రత్తగా వాడాం. వెనకమాల ఆల్రెడీ ఇది రాదు కాబట్టి అప్పటి నుంచి పెయింట్ వేయలేదు, అట్లానే ఉంది. ఇది ఓవరాల్గా. సో మీకు ట్రక్కు కనుక చూస్తే 2014 లేదంటే 15. సో 15 అప్పుడు 2015లో పెసలు బాగా రేట్ వచ్చింది. సో అప్పుడు పెసల్లో 8 లక్షల దాకా డబ్బులు మిగలడం జరిగింది. సో అప్పుడు కొత్త ట్రక్ చేయించాం విత్ సీల్ టైర్లు. సో ఇక్కడ మాకు ఎక్కడ అది గుడివాడలో చేయించాం అప్పుడు. సో ఇదేంటంటే అప్పుడు ఇసుక తోలుతున్నాము. సో ఇసుకలో కూడా మనకి ఫ్రీగా రావాలి బండి వెనక అని చెప్పి హెవీ కాకుండా లైట్ చేయించాం. హెవీ అయితే కనుక ఇసుకలోకి వెళ్ళినప్పుడు రాదనమాట. సో ఐరన్ డోర్లతో చేపించిందే. సో బాగానే ఉంది, ఇప్పటి వరకు అయితే ప్రాబ్లం లేదు. సో వర్షం పడుతుంది. అయితే ఇది వచ్చేసరికి కొత్తది అనమాట. మొన్న సబ్సిడీలో బుక్ చేసాం, 20,300కు వచ్చింది అది గొర్రు. వర్షం అయితే బాగా వస్తుంది. సో ఇదండి ఓవరాల్గా అయితే. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మన డ్రైవింగ్ ఎలా ఉందో చెప్పండి. 2-3 కట్లు కొట్టాను కదా. Thank you, thank you so much. Love you all. జై జవాన్, జై కిసాన్.